Audio Jungle.
Sir sir కొంచెం వెనక్కి రండి.
sir కొంచెం వెనక్కి రండి సార్. ఎవరు?
నా అశోక్ అన్న కొంచెం.
ఇప్పుడు మన పైపులు వేసాం చూడు, వాటర్ అంతే, అంతవరకు జరిగింది వాటర్.
ఆడ పడి పడితే ఆడ ఫీడ్ ఒకటి ఒకటి దగ్గర చేసుకుంటాడు సరిపోతుంది.
కామనేగా.
రాత్రి అది స్కామ్ జరిగింది కదా, తెలియదా నీకు?
నా ఫోన్ వెనక్కి రాను అన్నా.
చూడండి.
లేప.
కొంచెం వెనక్కున్నా,
కొంచెం వెనక్కున్నాను.
అన్నా ఇటు చూడండి.
సార్ సార్ ఇది చూడండి సార్.
ఓపెన్ చేయించాము. ఓపెన్ చేయండి.
అన్ని 1771.
నాలుగు బ్రోచర్లు దా చంద్ర.
ఏదైతే మన కొప్పోలు రోడ్లో ఇక్కడ ఈరోజు వి గ్రాండ్ ఇన్ఫ్రా పేరు మీద ఈరోజే భూమి పూజ చేశారు. 60 యూనిట్స్ అపార్ట్మెంట్లు, 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఈరోజు చంద్రశేఖర్, అదేవిధంగా వినోద్ వీళ్ళిద్దరు కలిసి ఈరోజు ఒక మంచి ప్రాజెక్ట్ని మళ్ళీ ఒంగోలులో లాంచ్ చేయడం జరిగింది. ఏదైనా కూడా మనకి టౌన్లో కర్నూలు రోడ్డు, అదే మంగమూరు రోడ్డు ఆతంతో పాటు ఈరోజు ఇక్కడ కూడా ఒక్కోటి ఒక్కోటి కూడా డెవలప్ అవుతా ఈ ఏరియా కూడా ఎక్కువ అపార్ట్మెంట్స్ రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన టైంలో 14, 19లో ఆ రోజుల టైంలో తాగేదానికి డ్రింకింగ్ వాటర్ మేజర్ ప్రాబ్లం అయితే ఆ రోజు కొప్పోలు కూడా పైప్ లైన్లు వేసి వాటర్ ఆ రోజు ఇచ్చాం. తర్వాత ఈ 5 ఇయర్స్ కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయింది. ఇక్కడేమో కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ ఎక్కువ మంది కూడా ఇటు రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము కూడా ఇంకా కూడా వాటర్ స్కీమ్స్ కానీ అదేవిధంగా ఈ సిమెంట్ రోడ్స్ ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, డ్రైన్స్ ఇవన్నీ కూడా తొందరలోనే అవి కూడా పెడతాం. ఇప్పుడే ఇక్కడ స్కూలు Dream school ఆమె కూడా Madam కూడా అడుగుతూ ఉన్నారు.
Dream school. GNR.
మేమన్నీ కూడా ఏదైతే ఆపోజిట్లో రాజీవ్ కాలనీ, అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా మన జర్నలిస్ట్ కాలనీ, ఆ 3 కాలనీలకు కూడా 60% కంప్లీట్ చేసాం. ఆ పైన ఉండేవి కూడా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తే ఈ రోడ్డు కూడా ఇంకా యాక్సెస్ రావటం కానీ ఇంకా కూడా మంచి పెరిగే ఆలోచనలు కూడా వస్తాయి. తొందరలోనే ఈ రోడ్డు కూడా ఒక లేయరు డబల్ రోడ్డు కూడా పోయింది కాబట్టి ఆ రోడ్డు కూడా తొందరలోనే అది కూడా పెట్టున్నాం, అది కూడా వేస్తాం. ఆ తర్వాత వచ్చి ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ దగ్గరలో వచ్చే విధంగా కూడా ఎయిర్పోర్ట్ కూడా నిన్నే జేసీ గారితో కూడా మాట్లాడాం. ఎందుకంటే లాంగ్ బ్యాక్ అక్విజిషన్ కూడా చేశారు 660-80 ఎకరాల వరకు. అది వాన్పిక్ దాంట్లో పక్కన ఉండటం వల్ల అది ఆగింది. ఈరోజు సెంట్రల్ మినిస్టర్ కూడా మన టీడీపీయే కాబట్టి రామ్మోహన్ నాయుడుతో కూడా మన ఎంపీ గారు మాట్లాడారు, మేము కూడా మాట్లాడాం. ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఒకటి చిన్నది వచ్చే విధంగా, ఫెసిలిటీ వచ్చే విధంగా దాన్ని కూడా ఎయిర్పోర్ట్ కూడా దాన్ని కూడా ల్యాండ్ చేయటం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకి ఒకటి ఒంగోలులో లేదు అనేది లేకుండా చేయాలనేదే నా ఉద్దేశం. ఈరోజు ఫుడ్ కానీ, రెస్టారెంట్స్, మంచి రెస్టారెంట్స్ కానీ, కార్ డేకర్స్ కానీ, అదేవిధంగా మంచి హోటల్స్ కానీ, మాల్స్ కానీ, ఎన్నో ఈరోజు గోల్డ్ షాప్స్ కానీ ఎన్నో కూడా ఒక్కోటి ఒక్కోటి అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఒంగోలు కూడా అన్ని విధాలుగా కూడా డెవలప్ అవ్వాలనేదే మా ఉద్దేశం.
కాబట్టి వీళ్ళు ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ని ఇక్కడ పెట్టుకోవటం, దాన్ని మనల్ని కూడా పిలవటం చాలా సంతోషమైన విషయం. తప్పకుండా ఈ ప్రాజెక్టు బాగా సక్సెస్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ అయిపోయే లోపలే ఈ సిమెంట్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఈ ప్రాంతం అంతా కూడా drains, cement roads, drinking water, infrastructure కానీ కరెక్ట్ చేస్తే ఇంకా కూడా వాల్యూ కూడా పెరుగుతుంది. వాళ్ళకు కూడా బాగా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. క్వాలిటీగా కట్టాలి. క్వాలిటీగా కడితేనే మనకు కూడా ఇంకో ప్రాజెక్ట్కి వెళ్ళినా కూడా కస్టమర్స్ వస్తారు. ఆ కస్టమర్స్ రావాలి అంటే మనం కరెక్ట్గా కన్స్ట్రక్షన్ కరెక్ట్గా చేసుకోవాలి. లాభం అనే కంటే కస్టమర్స్ సాటిస్ఫై అవ్వాలి. కస్టమర్స్ ఉండేవాళ్ళు పీస్ఫుల్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే దానికి తగ్గట్టుగా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. అది క్వాలిటీ తోటి చేయాలని చెప్పేసి కూడా నేను కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ఉన్నా. కాబట్టి మంచి ప్రాజెక్టు బాగా చేయండి, తప్పకుండా కూడా ఆ భగవంతుడి ఆశీస్సుతోటి బాగా జరగాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. 17లో వి గ్రాండ్ రెస్టారెంట్ కూడా ఆ రోజు మన వినోద్ వీళ్ళంతా వస్తే ఆ రోజు రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసాం. రెస్టారెంట్ కూడా ఈరోజు సక్సెస్ఫుల్ రెస్టారెంట్గా బాగా పేరు వచ్చింది. వి గ్రాండ్లో క్వాలిటీ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది అని చెప్పి మాత్రం పబ్లిక్లో మంచి ఇమేజ్ ఉంది. అదేవిధంగా ఇది కన్స్ట్రక్షన్లో కూడా మంచి జరుగుతుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా ప్రాజెక్టు బాగా చేయాలి, సక్సెస్ఫుల్గా ప్రాజెక్టు ప్రాఫిట్ కంటే కూడా కస్టమర్స్ బాగుండాలి. కాబట్టి మెటీరియల్ వాడేది కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాలి. అదేవిధంగా ఫర్నిచర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చైనా మార్కెట్లో కానీ చైనా నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా తీసుకురావడానికి కూడా వీళ్ళు కూడా ఆల్రెడీ పోయి మంచి ప్రాజెక్ట్స్ కూడా ఇవన్నీ కూడా చూసి ఈరోజు దీన్ని లాంచ్ చేశారు.
పోయొచ్చాము.
కాబట్టి వాళ్ళకి ఒక మంచి ఆలోచనతోటి మంచి విజన్ తోటి ఈరోజు ఈ ప్రాజెక్టులోకి వెళ్ళారు. కాబట్టి తప్పకుండా బాగా ప్రాజెక్ట్ బాగా చేస్తారనేది కూడా నేను నమ్ముతా ఉన్నాను. ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వినోద్కి, చంద్రశేఖర్కి ప్రత్యేకించి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారి అమృత హస్తాలతో పూజ గావించబడి ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయటానికి వి గ్రాండ్ ఇన్ఫ్రా అనే బ్యానర్ మేము ముందుకు వచ్చాం. చాలా సక్సెస్ఫుల్గా చేసి డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ ఇంటీరియర్తో ఇద్దామని సంకల్పం.
రాంబాబు
దీంట్లో స్విమ్మింగ్ పూలు, క్లబ్ హౌస్ కూడా ఉంది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు ఇన్ఫ్రాస్ట్రక్చరు, డ్రైన్స్, జిఎన్ఆర్ గారు చెప్పారు డ్రైన్స్ అని. డ్రైన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, సిమెంట్ రోడ్లు కూడా ఈ ప్రాజెక్ట్ అయిపోయేలోపు వస్తాయని భావిస్తున్నాం. అది చెప్పినందుకు, అది ఇస్తానందుకు ఎమ్మెల్యే గారు thanks చెప్తూ, ఆయన వచ్చి ఈరోజు ఇది ఇనాగ్రేట్ చేసినందుకు, శంకుస్థాపన చేసినందుకు very very thanks.
వాళ్ళ పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాను.
Thank you very much.
Audio Jungle. Audio Jungle.